Welcome to AP Akhilapaksham news. తిరుపతి ఉప్పర పాలెం నుంచి ఉత్తమ కార్యకర్త అవార్డు గ్రహీత బోయలపల్లి మోహనయ్య అందుకున్నారు. నారా లోకేష్ గారికి ఉత్తమ కార్యకర్త అవార్డు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. బోయలపల్లి మోహనయ్య ఉప్పరపాలెం నందు రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం జరిగింది. అనంతరం కూటమి పరిపాలన గురించి, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి బోయలపల్లి మోహనయ్య ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సందర్భంగా, ఒక సంవత్సరం కాలం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారములు, శుభాభివందనములు. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. పింఛన్లు, వృద్ధా పింఛన్లు 3000 నుండి 4000, మహిళలకు ఉచిత సిలిండర్ ఇవ్వడం జరిగింది. తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. జూన్ 12వ తారీఖు తల్లికి వందనం ఇస్తున్నారు. తారీఖు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఆగస్టు 15 ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. రాజధాని అమరావతి, పోలవరం కూటమి పాలనలో పూర్తి చేస్తారు. గత 35 ఏళ్ళుగా పార్టీ కోసం కష్టపడుతున్నాను. పార్టీ బూత్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఉత్తమ కార్యకర్త బాబు భవిష్యత్ గ్యారెంటీలో ఉత్తమ కార్యకర్త అవార్డుగా నాకు లోకేష్ బాబు గారు అందజేశారు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి నాకు ప్రత్యేక ధన్యవాదములు. ఉప్పరపాలెం గ్రామంలో మొక్కల కార్యక్రమం జరిగింది. టీడీపీ కుటుంబ సభ్యులు అందరూ, ఇన్ఛార్జి గారు నరసింహ యాదవ్ గారు, రవినాయుడు గారు, డిప్యూటీ మేయర్ మునికృష్ణ గారు అందరూ పాల్గొనడం జరిగింది. చెట్టు చెట్టుకి పైపు, చెట్టు చెట్టుకి పైపు పెడుతూ 63 చెట్లు నాటే కార్యక్రమం జరిగింది. దీనిలో కుటుంబ సభ్యులు అందరూ, నాయకులు అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదములు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.